సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఇన్ని రోజులుగా నువ్వు పడ్డ కష్టాలు చాలు, నా వల్ల ఇక కాదు బాబా, నాకు ఇకనైనా మంచి కాలం ఇవ్వు, నేను కూడా ఆనందంగా జీవించేందుకు ఆశీర్వాదం ఇవ్వు బాబా అని కోరుకుంటున్నావు కదా తల్లి. తప్పకుండా ఇస్తానమ్మా. అతి త్వరలో నీకు ఒక మంచి జీవితం అందిస్తాను. నా ఆశీర్వాదం వల్ల అది నీకు దక్కుతుంది. భయపడకు బిడ్డా. మిమ్మల్ని కాపాడడానికే కదా ఈ సాయి అవతారం ఎత్తింది. తండ్రిగా నన్ను మీరు వేడుకున్నప్పుడు మీకున్న సమస్యలను పరిష్కారానికి రాకుండా ఉన్నా కూడా వాటన్నిటినీ పరిష్కరిస్తున్నాను కదా. తప్పకుండా వీటన్నిటికీ ఒక ముగింపు అనేది ఇస్తాను బిడ్డ. ఒక్క విషయం తెలుసుకోమ్మా, భగవంతుడు ఒక సమస్య ఇచ్చిన తర్వాత ఒక పెద్ద ఆనందాన్ని కూడా ఇస్తాడు. అన్ని సమస్యలు తీరిన తర్వాత ఒక ఆనందకరమైన ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తాడు. ఇప్పుడు నువ్వు సమస్యలతో బాధపడుతున్నావు. సర్వ నిశ్చయంగా నీ కోసం ఒక మంచి జీవితం కాచుకుని ఉంది అని నువ్వు గుర్తించు. ఇప్పుడు నీ మనసులోని బాధలు అన్నిటికీ నీకు సమాధానం యథార్థంగా నువ్వు యథార్థ యథార్థంగానే అర్థం చేసుకుంటావు. నేను ఏం చేస్తున్నాను అని నీకు తెలియలేదు బాబా, నా కోసం ఒక ఈ దారిని ఏర్పరచు, నాకు ఆ దారిలో వెళ్ళాలో లేదో తెలియలేదు అని ఆలోచిస్తున్నాను అని నువ్వు నా దగ్గర మొరపెట్టుకున్నది నాకు అర్థమైంది తల్లి. నీకు మంచి దారి చూపిస్తాను. నన్ను గాయపరిచి వెన్నుపోటు పొడిచి నమ్మక ద్రోహం చేసిన వాళ్లతో కాలాన్ని ఎలా గడపాలి బాబా, ఎలా వాళ్ళని ఎదుర్కోవాలి అనేదే కదా నీ ప్రశ్న. నీ బాబా చెప్పేది ఒక్క నిమిషం విను. ఎలా మారగలగాలి అని అనుకుంటున్నావో ఎలాగైనా సరే నా బాబా నన్ను కాపాడుతూనే నమ్మకం నీకుంది కదా. అలాగే నేను చెప్పే మాటల్ని జాగ్రత్తగా మనసులో నిలుపుకొని అలా ప్రవర్తించు తల్లి. నీకు నమ్మకం ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిన్ను రక్షిస్తుంది. ఆ నమ్మకం ఉంటే నేను నీ వెంట ఉన్నట్టే తల్లి. వ్యతిరేకమైన సమస్యల నుంచి తప్పించుకుని వెళ్ళే నువ్వు ఇప్పుడు అన్నిటినీ సర్దుకొని వెళ్తున్నావు. ప్రతి సమస్యను సవాల్గా తీసుకుంటున్నావు. నా మాటలు ఆచరించి విని నువ్వు మారినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది బిడ్డ. దీనికి నేను తిరిగి బహుమతి ఇవ్వాలి కదా, అందుకని నిన్ను నువ్వు తయారుగా ఉంచుకో. నా ఆశీర్వాదంతో పట్టలేని సంతోషం నీకు రాబోతుంది బిడ్డ.
నా కాలు పడిన సమయాన ఆ స్థలాన్ని నువ్వు సురక్షితంగా ఉంటావు. ఇంతవరకు లేని సంతోషాన్ని చూస్తావు. నా దగ్గర పెట్టిన నీ ప్రార్థనలన్నింటినీ నేను నెరవేరుస్తాను. నువ్వు ఆశపడ్డవన్నీ నీకు దక్కుతాయి. నువ్వు కోరిన జీవితం నీకు కొరత లేని జీవితంగా నీకు అందిస్తాను బిడ్డ. నీ కొత్త జీవితం ఆరంభమైంది అని గుర్తుంచుకో. నీకున్న ఆటంకాలు, అడ్డంకులు వీటన్నిటినీ నీ జీవితంలో లేకుండా చేసి ఆనందం, అవి ఆనందం మాత్రమే ఉండేలా చూస్తాను. నీకు దిగులు అంతా వదిలే బిడ్డ. నీకున్న దిగులుని ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనసులో ఉంచుకోకు. నీ తండ్రిని నేను నీతో ఉన్నానమ్మా. నీకు కావలసిన మంచి చేస్తూనే ఉంటాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీకు నీ బాబా ఉండగా నీకు భయమెందుకు బిడ్డ? జయం నీ సొంతమవుతుంది. ధైర్యంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.